Vemulawada పట్టణ ప్రజలకు vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరం సందర్భంగా ఆమె సిటీ న్యూస్ తో మాట్లాడుతూ vemulawada పట్టణ ప్రజలకు, మహిళలకు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు, మాజీ మంత్రి KTR, Vemulawada BRS party incharge Chalmeda Lakshmi Narasimha Rao, Vemulawada మాజీ శాసనసభ్యులు రమేష్ బాబులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని వారు కోరారు. అలాగే రైతులకు పాడి పంట సమృద్ధిగా పండాలని కోరారు.
అందరికీ నమస్కారం. 2024 సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 2025 సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నటువంటి శుభ సందర్భాన vemulawada పట్టణ ప్రజలకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, గౌరవ స్థానిక శాసనసభ్యులు ఆది సీనన్న గారికి, అదేవిధంగా మాజీ మున్సిపల్ శాఖ మంత్రులు ప్రస్తుత శాసనసభ్యులు కేటీఆర్ గారికి, మా vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుమల లక్ష్మీనరసింహారావు గారికి, అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు రమేష్ బాబు గారికి, వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులకి, నాయకులకి, ప్రతి ఒక్కరు కూడా, అదేవిధంగా మా 9th ward అక్కా చెల్లెలకి, అన్నాతమ్ములకి, అదేవిధంగా మున్సిపల్ పాలక వర్గానికి, మున్సిపల్ అధికారులకి, మున్సిపల్ సిబ్బందికి, వివిధ హోదాలో ఉన్న అందరికీ కూడా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి, అన్ని వర్గాలకి పాడి పంట చల్లగా ఉండాలని ప్రతి ఒక్క వర్గాన్ని కూడా తెలియజేసుకుంటూ మరి నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతున్న సందర్భాన అందరికీ కూడా 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా అనుకున్న పనులు జరిగి, వారు కోరుకున్న పనులు జరిగి, మరి ఈ సంవత్సరంలో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, ఆరోగ్యాలు, భోగభాగ్యాలు, మరి రాజరాజ స్వామి దీవెనలతో ప్రతి ఒక్క వర్గం సంతోషంగా ఉండాలని తెలియజేసుకుంటూ మరి మరొకసారి కూడా పట్టణ ప్రజలందరూ కూడా 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.